జై శ్రీరామ్, జై హనుమాన్. పెద్ద రథం పైన హనుమంతుల వారు విగ్రహం మరియు గర్భగుడిలో హనుమంతుల వారు ఉంటారండి ఈ దేవాలయంలో. ఇలా చూస్తేనే మనకు అర్థమవుతుంది, చాలా డిఫరెంట్గా మంచి స్టైల్గా కట్టి అందిద్దాం అనుకున్నారు భక్తులకి. కాకపోతే నాకెందుకో గుడి సగం నిర్మాణంలోనే ఆగిపోయింది. కాకపోతే హనుమంతుల వారికి మరియు విగ్రహానికి మాత్రం మంచిగా పెట్టారని చెప్పేసి అర్థమవుతుంది. బాధ ఏందంటే ఇంత మంచి పురాతనమైన దేవాలయానికి కూడా ఎవ్వరు రాకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుందండి. విగ్రహాలని చూశారా ఎంత బాగున్నాయో. అండ్ మీకు టెంపుల్ సరౌండింగ్స్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి. మీకు చూస్తేనే అర్థమైపోవాలి ఆలయం సగంలో ఆపేశారని చెప్పేసి. కాకపోతే దేవుళ్ళకి మాత్రం మొత్తం కట్టారు. ఒక పెద్ద రథం పైన హనుమంతుల వారు ఉండడం అంటే మామూలు మాట కాదండి. ఎంతో పెద్ద దేవాలయం ఇది. ప్రతి ఒక్క హిందువు దయచేసి మీ దగ్గరున్న ఏరియాలకి కనీసం నెలకి ఒక్కసారైనా వెళ్ళండి. మన గుడిలని మనమే కాపాడుకోవాలి, మన గుడులని మనమే రక్షించుకోవాలి. జై శ్రీరామ్, జై హనుమాన్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.